ఏంటి వీడు ఇంకా పని మొదలట్లేదు? మంచోడైపోయాడా ఏంటి?
ఏంటయ్యా?
అది అంకుల్, అంకుల్ పోయినసారి చెవులు కుట్టే ఫంక్షన్ పెట్టారు, ఈసారి అంకుల్ ఏం ఫంక్షన్ పెట్టారు అంకుల్?
బంధువులంతా కలుసుకునే ఫంక్షన్.
అది సంగతి. మీరు సూపర్ అంకుల్.
అయ్యో పాపం.
ఏరా పంతులు కొడక, తొడ కిందకెందుకురా నోట్లు నెట్టావు?
చెప్పండి అంకుల్.
తీరా
తొడ కింద నేనెప్పుడు అంకుల్? ఏంటి పార్ట్నర్
కనిపెట్టేశాడు పార్ట్నర్.
ప్రతిసారి అందరూ కలిసి నాకు దొంగతనం అటకట్టాలని చూస్తున్నారా?
ఎలా పట్టేశాడో చూసావుగా.
రేయ్, ఇలాంటి పనులు చేస్తున్నారని ఇల్లంతా సీసీటీవీ కెమెరాలు పెట్టించాను. రే లెక్క పెట్టండి మొత్తం ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి రా, ఇవ్వండి రా, మొత్తం ఇవ్వండి.
ఇదిగో నాన్న.
ఇవ్వు, అది కూడా ఇవ్వు, ఇవ్వు. ఎంత ఉంది?
నొక్కేసిందంతా కలిపి చూస్తే మొత్తం 5,10,000 అంకుల్.
నోట్లో ఎంత ఉంది?
5,10,000 అయ్యా.
ఇప్పుడు ఎలా కరెక్ట్గా వచ్చింది?
అయ్యో బ్రిలియంట్ బాస్. అడగరా
ఇప్పుడు అడిగితే ఆయన ఇవ్వట్రా.
అడగరా ప్లీజ్ రా.
మావయ్య, ఛీ, నాన్న, అర్జెంటుగా ఓ 5 లక్షలు కావాలి.
5 లక్షలా?
అంకుల్ ఇంకో 3 రోజుల్లో మా ఇల్లు అమ్మేస్తే వాడికి 30 లక్షలు వస్తాయి అంకుల్. 5 లక్షలు ఇచ్చారంటే 30 లక్షలు వస్తాయి.
అవును నాన్న.
వీళ్ళని నమ్మొచ్చా?
ఆలోచిస్తారేంటి అంకుల్? పోబోయే 5 లక్షలు ముఖ్యమా, రాబోయే 30 లక్షలు ముఖ్యమా?
ఏంటి పోబోయే 5 లక్షలా?
5 లక్షలు ముఖ్యమా, 30 లక్షలు ముఖ్యమా అన్న?
30 లక్షలే ముఖ్యం.
అంతే, ఇచ్చేయండి.
అయితే ఇది మాకు ముఖ్యం.
డన్.
Double done.
అన్నా, ఇదే ఆ సిరిపురం లచ్చమ్మిల్లు.
అన్నా, అన్నా, ఇంట్లో ఎవరు లేరా?
అవా అవా,
ఎవరయ్యా?
ఏమవ్వా బాగున్నావా?
నేను బాగున్నాను, మీరెవరయ్యా?
పొలంలో ఎవరు లేరు, ఖాళీగా ఉంది.
ఏళ్ళ అయిపోయి 5 ఏళ్ళయింది. ఉన్న ఒక్క కొడుకు నడవలేడు. ఈ ముసలి ప్రాణమే ఏదో తిరుగుతోంది. నువ్వెవరయ్యా?
నీకు రాజశేఖరం గారు తెలుసా?
తెలియకే నాయనా, దేవుళ్ళంటి మనిషి, నాకు అన్నలాంటోడు. ఆయనకు ఆస్తి అంతా ఇంతా కాదు, కనిపించినంత దూరం ఆయన పొలమే మొత్తం దానం చేసి వెళ్ళిపోయాడు.
నీ దగ్గర ఆయన ఫోటో ఉందా?
ఉందయ్యా, అట్టాగే
వెళ్ళి తీసుకురా. ఏం చూడండి.
ఇందయ్యా.
ఇదెవరావా?
అది నేనేనయ్యా.
ఇటు పక్కన?
అది మా బంధువుల అమ్మాయి. తోటలో పనిచేస్తున్నాం. ఊరు చూడ్డానికి వచ్చిన తెల్లదొరలు తీసిచ్చిన ఫోటో.
ఈ రేకేంటి?
అది రేక్ కాదయ్యా, రాగి పట్ట. రాజశేఖరమయ్యా బహుమానంగా ఇచ్చిన పట్ట.
ఏంటవ్వా ఏం కనబడడం లేదు?
ఊరికే చూస్తే కనపడదు. ఇదిగో కూసింత సున్నం ఎత్తాను, దాని మీద పూసావంటే బాగా కనపడతాయి.
ఇవ్వు ఇవ్వు. రాజశేఖరం అనే నేను సిరిపురం లక్ష్మమ్మకి. అవా, ఈ ఫోటో నాకు కావాలవా?
ఏంటయ్యా? తీసుకో అయ్యా, తీసుకో.
ఈ పట్టా కూడా నాకు కావాలవా?
లేదయ్యా, ఈ పట్టా మాత్రం ఈయన.
డబ్బులు ఇస్తానవ్వా?
డబ్బే ఉన్న పోయేప్పుడు తీసుకుపోతావా? ఇదేనయ్యా నా బిడ్డకు ఆధారం.
నాకు కావాలవ్వా?
ఇవ్వనయ్యా, అది మాత్రం అడక్కయ్యా,
ఇవ్వమంటుంటే.
అన్నా లేపేద్దామా?
నేను ఈయను.
సరేవా, దాహంగా ఉంది, నీళ్లు పట్టరా.
ఇదిగో తెత్తాను తెత్తాను. అరే నీ ఇల్లు అడిగాడు ఏమైపోయాడు? ఏమయ్యా, ఓ నాయనో, నా పట్టా ఎత్తుకుపోతున్నాడు. ఒరే దొంగ సచ్చినోడా, ఇలా ఎంతమందిని ముంచావురా? నిన్ను అమ్మోరు ఎత్తుకుపోను.
Good morning sir. Nice hotel.
Thank you. Welcome. Welcome sir. మీకేం కావాలి?
యాక్చువల్లీ మేము బల్క్ గా రూమ్స్ బుక్ చేయాలి.
1 మినిట్ వెయిట్ చేయండి, అసిస్టెంట్ మేనేజర్ వస్తున్నారు.
Who is the disturbance of the assistant manager? Partner, నేను ఎవరిని చూసినా నా లవర్ని చూస్తున్నట్టే ఉంది పార్ట్నర్.
కళ్ళద్దాలు తీసి చూడు పార్ట్నర్, నీ లవ్వరే.
Welcome sir.
ఆ కమ్ము కమ్ము.
May I help you?
Telugu Telugu తెలుగులో మాట్లాడమ్మా.
Sorry, I cannot understand your language.
ఏంటి, నేను మాట్లాడే తెలుగు అర్థం చేసుకోలేకపోతున్నావా? అచ్చ తెలుగు ప్రజలుండే ఈ విజయవాడలో ఉంటూ నా తెలుగు అర్థం కావట్లేదా? పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు, కవితలు తెలుగులో ఎన్నున్నాయి. శ్రీకాకుళం యాస, విజయనగరం యాస, గోదావరి యాస, నెల్లూరు యాస, రాయలసీమ యాస, తెలంగాణ యాస, ఇన్ని యాసలున్న తెలుగు గడ్డ మీద పుట్టి నా తెలుగు భాష అర్థం కాలేదంటే సిగ్గు, కోపం, బాధ, అవమానం. Call the owner, call the owner. అయితే రే మెంటల్ ఓనర్ ని రమ్మని చెప్పరా.
కాల్ టాక్సీని పిలవరా. అసలు ఓనర్ ఎక్కడ?
Hello hello sir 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 sir, ఏం కావాలి సార్?
ఆ పార్ట్నర్ ఏం తాగుతావు?
లైమ్ స్వీట్ గా.
ఆ 2 స్వీట్ లైమ్ ఐస్ లేకుండా.
హలో, నేను ఈ హోటల్కి general manager sir.
I కామెడియన్లో ఉన్నావు నువ్వు, జనరల్ మేనేజర్. అయితే
ఎవరా get out? I'm not out. We are the customer, we are room booking. How dare you?
partner Partner, నేను ఒకసారి ఇంగ్లీష్ లో తిట్టినా.
Yes,
Please help me, please help me.
What Karthika?
Sir, వీళ్ళు కావాలనే గొడవ చేయాలని వచ్చారు. ఇద్దరిని చెక్ చేసి చూడండి, జేబులో 10 రూపాయలు కూడా ఉండవు.
ఎవరిని చూసి పార్ట్నర్?
ఈ డబ్బు చాలా, ఇంకా కొంచెం కావాలా?
Mister Rajini Murali, mister Vestadri.
అలా రా దారికి.
Time లేదు.
Hey see, they are very very important customers, you must take care.
అక్క, తనే నా కార్తికాదేవి.
ఆ?
ఎన్ కార్తికాదేవి, నేమ్ బ్యాడ్జ్ లో ఇనిషియల్. ఎలా ఉంది నా క్యాండిడేట్?
నైస్.
పేరు అడ్రస్ చెప్పండి.
నీకు తెలీదా?
ఐడి కార్డు ఉందా?
అంటే ఏంటి?
రేషన్ కార్డు ఉందా?
పెళ్లికి ముందే అలా తొందరపడితే ఎలా? అవన్నీ తర్వాతే, ఇంకా చేయాల్సిన పనులు ఎన్నున్నాయి. ఊరికే.
పోజివు.
ఒక్క నిమిషం.
ఇప్పుడు చూడ స్టైల్.
ముందు కళ్ళు దల్తి.
రే అద్దాలు తీరా, చెప్తోందిగా.
చెప్పింది నీకు.
నిన్నంటరా.
కాయా పండ.
పోవయ్యా.
డన్. నీకు బిల్డప్ మరీ ఎక్కువైపోయింది. అందరూ ఇవాళ ఒక్కరోజైనా స్నానం చేయండి, మనం పెళ్లి చూపులకు వెళ్ళాలి. ఇప్పుడు ఎలా ఒప్పుకోరో నేను చూస్తా.
మొహం మీద ఒక్కటిస్తా.
ఏంటే డన్నా?
అయ్యో, ఇదొకటి.
రే అరుణాచలం, తలుపేసే, తలుపేసేరా.
ఏంటి నాన్న?
రండి.
ఓకే నాన్న.
తలుపు మూస్తావా?
ఏంటి నాన్న సౌండే లేదు?
నీలకంఠం, రేయ్ నీలకంఠం, ఎరా బాగున్నావా?
రే, ఎవరిని అడిగా లోపలికి వచ్చావు? పోరా, బయటికి పోరా.
రేయ్ ఉండరా, ఇప్పుడే కదా వచ్చాం. రేయ్ పెద్దోడా, జిమ్కానా తెచ్చివై. తలుపండి తలుపండి, బాగా తలుపండి. వచ్చి కూర్చోండి. వాడు టీ కూడా ఇవ్వడు, మీరే వెళ్ళి టీ పెట్టి తీసుకురండి, వెళ్ళండి. వాడు కూడా కలిపి తీసుకురండి, లేదంటే అలుగుతాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? పిల్లని అడగడానికి వచ్చాం, వెళ్ళి మీ అమ్మాయిని రమ్మను.
ఏంటన్నయ్య, పిల్లలిద్దరూ పెద్దవాళ్ళయ్యారు, ఇంకా అదే తలుచుకుంటున్నారా?
నీ కొడుకుని చూస్తూనే నాకు నచ్చట్లేదు.
కానీ మా అందరికీ మీ అమ్మాయి నచ్చిందే. వెళ్ళు, వెళ్ళి మా కోడలను రమ్మను.
నీ కోడలు కాదు, నా కూతురు.
రెండూ ఒకటేరా, రమ్మను.
తను వచ్చి చెప్తే ఓకేనా?
అదుగు తనే నా కోడలు.
కార్తిక, నువ్వు చెప్పమ్మా, మా వాడంటే నీకిష్టమేగా?
మీ నాన్న చూసి భయపడకు, ధైర్యంగా చెప్పు.
నన్ను క్షమించండి మావయ్య, నాన్న మాట కాదని నేనే పని చేయను. పైగా మీ అబ్బాయి అంటే నాకు ఇష్టం లేదు.
ఎలా బెదిరించాడు చూసారా?
విన్నారా? లేవండ్రా, లేవండి. సంబంధం మాట్లాడడానికి వచ్చారట, పోడే.
ఏంటన్నయ్య ముందుగా మాట్లాడుకోవద్దు?
రేయ్, ఆ పళ్ళాన్ని తీసుకెళ్ళమను.
అవును, మొన్న కొడుకు టీ స్టాల్ పెట్టి టార్చర్ పెట్టాడు. ఈ రోజు తండ్రి పెళ్లి మాటలకొచ్చేశారు. వీళ్ళకింతకంటే పనేం లేదా?
ఏయ్, నువ్వు మాట్లాడుకో, లోపలికి వెళ్ళు.
అయినా మన అమ్మాయిని ఇవ్వమేమని చెప్తున్నాం కదా, మరెందుకు అనవసరంగా ఇంటి వరకు రావడం? కాస్తైనా సిగ్గులేదా?
ఏంటి, మా మధ్య 100 విషయాలుంటాయి. ఈ రోజు కొట్టుకుంటాం, రేపు తిట్టుకుంటాం. ఎంత కాదనుకున్నా వాడు నా ఫ్రెండే. నువ్వు మా మధ్యకి రాకూడదు. వెళ్ళవే, లోపలికి వెళ్ళు.
రే, ఎవడో ఫుల్ పటాసులో ఆటో తోలుతున్నట్టున్నాడు రా.
పార్ట్నర్ ఎవడో తాగేసి రోడ్లో నడుస్తున్నాడు.
బాలే నడుపుతున్నారు కదరా.
ఎవడ్రా తాగేసి వచ్చిన ఆటోను గుద్దింది?
మేము గుద్దలేదు స్వామి, మీరే వచ్చి మమ్మల్ని గుద్దపోయారు.
గడ్డ గుంపుగా ఎక్కడి నుంచి వస్తున్నారా?
మేము శవం దగ్గర పాట పాడేవాళ్ళం స్వామి, ఇప్పుడే ఓ చావింటి నుంచి వస్తున్నాం.
కరెక్ట్ టైంకి వచ్చారు. ఇది చావిల్లే, ఒక పాట పాడండి.
చావిల్లా? శవం కనపట్లేదు స్వామి.
వస్తుంది, ఇంకో 5 నిమిషాల్లో వస్తుంది.
వస్తుంది.
బయటికి రావయ్యా.
బయటకు రావయ్యా.
బయటికి రావయ్యా, బయటికి రా.
అతను నా మావయ్య, నువ్వు.
వాడిని మూటి మీద గుద్దు.
ఓయ్ నీలకంఠం, నువ్వు మర్యాదస్తుడివేనా?
అవును కదా.
మర్యాద ఎంత ఉందంటే కిలోలో ఉందా లేక టన్నుల్లో ఉందా? సమాధానం చెప్పవయ్యా.
రే, నువ్వు బయటకు వస్తే నీలకంఠం, నా పార్ట్నర్ లోనికి వస్తే నీకు గండ.
వారే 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 వా, ఈ పంచి తర్వాత కూడా నువ్వు బయటికి రాలేదు.
వచ్చేంత వరకు ఇక్కడే వెయిట్ చేస్తాం. Open the door.
ఏంట్రా
నమస్కారం స్వామి.
నీకేంట్రా ప్రాబ్లం?
ప్రాబ్లమే, పెద్ద ప్రాబ్లమే. ఊళ్ళో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఏం అడుగుతున్నారో తెలుసా? మురళి అనేది నీ పేరు, రజనీ అనేది నువ్వు సంపాదించిన పట్టానా అని అడుగుతున్నారు. రియాక్షనా?
నువ్వేంటి ఇక్కడ? లోపలికి వెళ్ళు.
ఇలాంటి పేరిచ్చిన మీరు పిల్లని మాత్రం ఏమనంటున్నారే, ఇదేంటి న్యాయం?
రేయ్, ఇక్కడే ఉన్నారా మీరు?
అయ్యో రండి సార్, రండి సార్, మీ పొట్టకొక నేనే మీకు ఫోన్ చేయాలనుకున్నాను సార్.
చిచి, వదలరా. లే ఏరా, మీ పార్టీ వైన్ షాప్ ముందున్న ఆటోను ఎత్తుకొచ్చేసారేమిట్రా?
ఆటో ఎత్తుకురావడం ఒక ప్రాబ్లమా సార్? ఇక్కడ ఒక మగాడి మనసునే ఎత్తుకెళ్ళిపోయింది. న్యాయం అడగండి సార్. నా 5 ఏళ్ల వయసు నుంచి తెలిసి తెలియని వయసులో మాటకి మాట నిమిషానికి 30 సార్లు అల్లుడు అల్లుడు అని పిలిచి ఈ పసి మనసులో ప్రేమను పెంచి ఇలా నడి రోడ్లో నిలబెట్టేశావు కదా మావయ్య.
బాబు, మీ నాన్న కూడా ఆ పిల్లని కోడ్లా కోడ్లా అని పిలుస్తాడు. అందుకని మీలా అరిచి అల్లరి పెడుతుందా ఆ పిల్ల? తెలివిగా లేదు.
తెలివైందే, అమ్మాయిలు ఎప్పుడూ తెలివైన వాళ్లే. మేమే పిచ్చి నా కొడుకులం బాబాయ్, మనం ఎప్పుడు పిచ్చి నా కొడుకులమే.
నానా, ఇలాంటి వాళ్ళతో మీకు మాటలేంటి? లోపలికి వెళ్ళండి.
రావే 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 మా అమ్మకి కోడలు పిల్ల, నా పాలిట కోవా బిళ్ళ. ఏమనుకుంటున్నారే? ప్రేమిస్తున్నట్టు చూస్తారంట, ప్రేమిస్తున్నట్టు మాట్లాడతారంట. ఇప్పుడు మా నాన్నకి నచ్చలేదు, మా ఇంటి కుక్క పిల్లకి నచ్చలేదని కబుర్లు చెప్తే వదిలేస్తామా? ఇవాళ నాకు న్యాయం జరగాల్సిందే.
ఏంట్రా మందు తాగొచ్చి గొడవ?